అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. KL రాహుల్కు షాక్ ఇచ్చిన బీసీసీఐ. వాస్తవానికి టెస్ట్ మ్యాచ్లో అడపదడప ఇన్నింగ్స్లు ఆడుతూ మంచిగా ఫామ్లో ఉన్నప్పటికీ ఒక్కోసారి తను పక్క పెడుతున్న చాలామంది అభిమానులు చెప్తున్న వార్త ప్రకారం అది నిజమని తెలుస్తుంది. ఎందుకంటే న్యూజిలాండ్ సిరీస్లో ఘోరాతి ఘోరంగా ఓడిపోయిన టీమిండియా ఆ మ్యాచ్లో ఘోరాతి ఘోరంగా వైఫల్యం KL రాహుల్ మరి ఎలాగైనా కూడా ఆస్ట్రేలియా సిరీస్కు ఫామ్ వచ్చాడు. ఆస్ట్రేలియా సిరీస్లో ఓపెనర్గా ఫస్ట్ మ్యాచ్లో రోహిత్ శర్మ లేకపోయినప్పటికీ మరి జైస్వాల్తోటి అద్భుతంగా మరి భాగస్వామ్యం నిర్మించుకొని ఫస్ట్ పార్ట్నర్షిప్, హైయెస్ట్ పార్ట్నర్షిప్ ఓపెనర్గా మరి రికార్డ్ సృష్టించాడు. ఇక ఈ క్రమంలో అందరూ నెక్స్ట్ మ్యాచ్లో ఓపెనర్గా మరి KL రాహుల్ని పంపించి ఫస్ట్ డౌన్లో రోహిత్ శర్మ పంపిస్తాను చాలా అనుకున్నారు. అయితే మొత్తానికైతే బీసీసీఐ మా సెలక్షన్ కమిటీ మనకు షాక్ చెప్పుకోవచ్చు. అయితే మనకు వచ్చిన సమాచారం ప్రకారం ఏంటంటే రోహిత్ శర్మనే ఓపెనర్గా వస్తాడు. ఎందుకంటే అది కెరీర్ చివరిలో ఉన్నటువంటి రోహిత్ శర్మ ఫస్ట్ డౌన్లా లేకుంటే మధ్యలో పంపించే ఆలోచన లేదు. 100% ఓపెనర్గా తనే. ఎందుకంటే KL రాహుల్ ఓపెనర్గా ఆడినప్పటికీ ఆ ప్లేస్ తనకి మరి సొంతం అని చెప్పి చెప్పడం జరిగింది. ఇదేమైనా కూడా సెకండ్ మ్యాచ్లో ఆస్ట్రేలియాతో టీమిండియా గెలవాలని కసిగా ఉన్న చెప్పి అభిమానులకు మరి ఓపెనర్గా రోహిత్ శర్మ గత ప్రాక్టీస్ మ్యాచ్లో కూడా విఫలమైనప్పటికీ మరి ఏ మాటకి రాణించడో చూడాలి. ఏదేమైనా కూడా నెక్స్ట్ మ్యాచ్లో రోహిత్ శర్మ ఓపెనర్గా వచ్చినప్పటికీ అద్భుతంగా ఆడి మరి టీమిండియాలో కీలక పాత్ర పోషించని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు. ఎందుకంటే రోహిత్ శర్మ ఒకసారి తన ఫామ్లోకి వస్తే ఎంత విధ్వంసం సృష్టించాడో మనకు తెలిసిన విషయమే. ఏదేమైనా కూడా మన రోహిత్ శర్మ హిట్ బ్యాక్ అది కావాలని చెప్పి కూడా అదేవిధంగా మరి ఫస్ట్ డౌన్లో కానీ నెంబర్ 5లో కానీ ఆడే మరి రాహుల్ కూడా మంచిగా అద్భుతంగా ఆడాలని చెప్పి కోరుకుందాం ఫ్రెండ్స్.